ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. ఏంటి పాలు ప్యాకెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు పన్నీర్ చేశానండి ఓయ్, అందుకోసం అని చెప్పేసి అదే చూపిస్తున్నాను మీకు. ఏం లేదు, ఎప్పుడు కూడా దుకాణం నుంచి కొని తెచ్చుకోవడమే తప్ప ఇంట్లో ఎప్పుడు నేను కూడా పన్నీర్ చేయలేదు. ఈ మధ్య ఏంటంటే నేను నెయ్యి కోసం అని చెప్పి నిమ్మగడ్డ తీస్తున్నాను కదా, ఆ పాలు ఉంటున్నాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినవి అవి చాలాసార్లు పన్నీర్లా చేశాను, వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి. అలా చేయడం వల్ల నాకు బాగా అనిపించింది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. నేను ఎక్కడైతే మాకు త్రీ హండ్రెడ్ గ్రామ్స్గా హండ్రెడ్ రూపీస్ ఇలా తీసుకుంటున్నారు. ఎప్పుడు త్రీ హండ్రెడ్ గ్రామ్సే తెచ్చుకుంటామండి, అది మాకు రెండు పూటలు సరిపోతుంది అని చెప్పేసి అలా తీసుకొస్తాము. ఇంకా మీకు చూపించాను కదా, నేను అమూల్ పాలు తీసుకున్నాను. అమూల్ పాలు తీసుకోవడం వల్ల చాలా థిక్గా ఉంటాయి. జెర్సీ ఒకటి, అమూల్ పాలు ఒకటి చాలా థిక్గా ఉంటుంది. ఒక్కొక్క ప్యాకెట్ థర్టీ త్రీ రూపీస్ అనుకుంటాను, అనుకోవడం ఏంటి థర్టీ త్రీ రూపీసే. థర్టీ త్రీ థర్టీ త్రీ ఎంత అయింది, సిక్స్టీ ఫోర్ అయిందన్నమాట లీటర్ పాలు. లీటర్ పాలతో చేస్తే మనకి ఎంత పన్నీర్ వస్తుందని చెప్పేసి ట్రై చేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, పాలు ఏ ఏది మీకు అవైలబుల్గా ఉంటే అందులో వంపుకొని మరగాలి పాలు. బాగా మరగక్కర్లేదండి, మామూలుగా మరిగితే సరిపోతుంది అన్నమాట. అమూల్ ఒకటి, జెర్సీ ఒకటి బాగా థిక్గా ఉంటాయి కదా, కొంచెం పన్నీర్ అనేది ఎక్కువ వస్తుంది, పాలు కూడా బాగుంటాయని ఇవి నేను తీసుకుంటాను. ఏవైనా కల్తీలేనండి, కాదని చెప్పడం లేదు. హెరిటేజ్ అయితే ఇంకా పలుచగా ఉంటాయి, అంత బాగోదు అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. హెరిటేజ్ ట్వంటీ సెవెన్ రూపీస్ ఎంత, దీని మీద తక్కువ రేటు. మీకు వీడియోలో చూపించాను కదా, పాలు మరిగిన తర్వాత లెమన్ వేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. లెమన్ లేదనుకుంటే వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోండి. లెమన్ బెటర్ ఆప్షన్, వెనిగర్ అందరం తెచ్చుకోం కదా, లెమన్స్ అయితే మనకు దొరికితే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి లెమన్ వేసుకుంటే సరిపోతుంది. మాకు ఇక్కడ ఒడిశాలో ఎక్కువగా పాల ఐటమ్స్, స్వీట్లు కుప్ప దొరుకుతాయండి. అన్ని రకాల స్వీట్లు అంటే ఫ్రెష్గా దొరుకుతాయి. మనలాగా ఏంటంటే స్టోరేజ్ ఉండి ఎక్కువ రోజులు నిలవ ఉంచి అలాగ ఉండవు. ఎప్పటికప్పుడు తయారు చేస్తారు, ఎప్పటికప్పుడు అయిపోతాయి అన్నమాట. విపరీతమైన స్వీట్లు. స్వీట్ దుకాణంకి వెళ్ళామంటే స్వీట్లు ఒక వంద రకాలైన ఉంటాయి పాల ఐటమ్స్ తోటి, అంత బాగా చేస్తారు. అన్ని రకాల స్వీట్లు దొరుకుతాయి. పన్నీర్ కూడా బాగా హెవీగా, ఇంకా ఈ పన్నీర్వి స్వీట్స్ కూడా తయారు చేస్తారండి, బాగుంటాయి, తింటుంటే సాగుతాయి చూయింగ్ గమ్ లాగా. కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పటికప్పుడు మా హస్బెండ్ తెస్తారు అవి. పన్నీర్ తినడం వల్ల ఫస్ట్ తెలుసుకోండి, కాల్షియం అనేది మన బాడీకి పుష్కలంగా అందుతుందన్నమాట. ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి పన్నీర్ పెట్టండి బాగా బాగా కాల్షియం కావాలి కదా వాళ్ళకి, బేబీకి మంచిగా పన్నీర్ తింటే మంచి గ్రోత్ అవుతుంది బేబీ, బోన్స్ బాగా స్ట్రాంగ్ ఉంటాయి. ఇంకా మదర్కి కూడా చాలా మంచిది.
పన్నీర్ మనం తీసుకున్న థర్టీ ప్లస్ అయిన వాళ్ళు ఎవరు తిన్నా కాలుష్యం అనేది బాగుంటుంది, ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా కాలుష్యం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపించాను కదా లెమను. ఒకవేళ లెమన్ వేసినప్పుడు పాలు విరగలేదనుకోండి, మరి కొంచెం పులుపు వేసుకోండి, సరిపోతుంది. ఇలాగ పాలుకి పాలు, నీళ్ళకి అంటే సారీ అండి, పాలు ముక్కలు అయిపోయినలాగా వాటర్ వాటర్ లాగా వచ్చేస్తేనే మనకి పన్నీర్ తయారైందని అర్థం. ఇది పెద్ద బ్రహ్మ విజయం కాదు, లేకపోతే పెద్ద కష్టం కూడా కాదు. నాకే తెలీదు ఇప్పటి వరకు ఇలా చేస్తే బాగుంటుంది, అసలు దుకాణంలో కొనేసి తెచ్చుకుంటాం కదా, ఇంట్లో ట్రై చేస్తే మనకి ఏమైనా లాభం ఉంటుంది అనే ఉద్దేశంతో చేశాను. కానీ నేను ఏ ఏ బిజినెస్ వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఇస్తానండి. చాలా కష్టపడతారు చెరువు బిజినెస్ వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళు. పాపం రూపాయి రెండు రూపాయలు ఉంటుందనే కదా వాళ్ళు కూడా చేసుకుంటారు. అది మాట మ్యాటరు. ఇంట్లో చేసుకుంటే ఎలాగుంటుంది, మనం చేత్తో చేసుకొని చేసుకునేది కూడా కొంచెం మనకి హ్యాపీనెస్ని ఇస్తుంది కదా. వేడివేడిగా ఉండేటప్పుడు మనం గట్టిగా పిండలేము. ఒకవేళ మీకు వేడిగా ఉన్నప్పుడు పిండడానికి అవ్వకపోయింది అనుకోండి, కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా పిండుకొని నేను చూపిస్తున్నాను కదా, అదే వాటరు క్లాత్ తోటి, క్లాత్ మంచి క్లాత్ తీసుకొని అదే వాటరు బరువు పెట్టండి. ఖచ్చితంగా బరువు పెట్టాలి. రాయి ఉంటే రాయి పెట్టేసుకోండి, నా దగ్గర రాయిలే లేవు. ఆ వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని బరువు తగిలిలాగా ఒక్క పావు గంట చేసుకున్నాను, సరిపోతుంది అన్నమాట. పన్నీర్ అయితే లీటర్ పాలకి one fifty one seventy grams వచ్చిందండి. పావు కేజీ కూడా రాలేదు లీటర్ పాలకి. మీకు అలా వీడియోలో పెద్ద ముక్కలకు కనిపిస్తుంది కానీ మా కర్రీకి అయితే అలా సరిపోయింది. కాకపోతే బయట కొనుక్కునే దానికి ఇక్కడ తినేదానికి టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది మాట. ట్రై చేయండి.